Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన స్తుతి అంశము, ధ్యానాంశము, దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత అనే మాట చూద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనాలు చదువుకుందాం. అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. దేవుడు కరుణాసంపన్నుడు, ఆయన కృప కలిగిన దేవుడు. ఆయన తన మహాప్రేమ చేత మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి ఆయనను మనము ఈ ఉదయకాల వేళలో, కరుణాసంపన్నుడు ఆయనను మనము ఈ ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఆయన కరుణాసంపన్నుడై ఉండి అని చెప్పేసి చూస్తుంటాం. అవును, విశ్వాసి యొక్క పూర్వ స్థితిని మరియు ప్రస్తుత స్థితిని పౌలు ఈ అధ్యాయంలో తెలియజేశాడు. విశ్వాసి యొక్క మునుపటి స్థితి ఏమనగా, అతడు తన అపరాధముల చేత, ఒకటి, తన అపరాధముల చేత పాపముల చేత చచ్చినవాడుగా ఉన్నాడు. రెండు, ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకొనుచున్నాడు. మూడు, దైవోగ్రతకు పాత్రుడయ్యాడు. నాలుగు, అయినప్పటికీ దేవుడు మన ఎడల తన మహాప్రేమను చూపాడు.
ఫలితంగా ఇప్పుడు మన స్థితి మారింది, మార్చబడింది. దేవుడు మన ఎడల చూపిన ఆ మహాప్రేమను బట్టి మనకు కలిగిన ఆశీర్వాదం ఏంటి అంటే, ఆయన కరుణాసంపన్నుడై ఉండి మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనల్ని కాచి కాపాడినటువంటి ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అవును, దేవుడు మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. క్రీస్తుతో కూడా బ్రతికించాడు. ఒకప్పుడు మనము పాపములను బట్టి ఆధ్యాత్మికముగా మనము చచ్చిన స్థితిలో ఉన్నాం, చచ్చిన స్థితిలో ఉన్నాం. అయితే దేవుడు మన ఎడల ప్రేమ చూపి మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. అవును, క్రీస్తుతో కూడా మనం బ్రతికించాడు. ఇప్పుడు మనము నూతన జీవమును పొందుకున్న వారముగా ఉన్నాం. అవును, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి అని చెప్పి, ఆయనతో కూడా పాతి పెట్టబడిన అని చెప్పి, క్రీస్తుతో పాటు బ్రతికించాడు. ఇప్పుడు మనము ఆ నూతన జీవం పొందుకున్న వారముగా ఉన్నాం. ఎట్లా అంటే, క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవమును పొందిన వారముగా మనం ఉంటున్నాం. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితే, క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను అని చెప్పి చూస్తాం. అవును, తన మహాప్రేమ చేత మనల్ని కరుణాసంపన్నుడై ఉండి ఆయన మనల్ని తన మహాప్రేమ చేత కాచి కాపాడిన దేవుడు, అపరాధముల నుండి పాపముల నుండి తప్పించిన దేవుడు, దైవోగ్రతకు పాత్రులమై ఉండగా అట్టి దైవోగ్రతకు పాత్రులమైనటువంటి మనల్ని తప్పించిన దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంతేకాదు కానీ క్రీస్తుతో కూడా బ్రతికించాడు.
అంత మాత్రమే కాదు, క్రీస్తుతో పాటు కూర్చుండబెట్టాడు అని చెప్పి చూస్తాం. అవును, ఇక్కడ గమనిస్తే క్రీస్తుతో పాటు బ్రతికించడం మాత్రమే కాకుండా పరలోకమందు ఆయనతో పాటు మనల్ని కూర్చుండబెట్టడం, అనగా మన యొక్క స్థానము మారింది కదా. మన స్థానము మారింది. ఒకప్పుడు మనము ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకున్న వారం కదా. 2:2లో చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:2లో మనం చూస్తే అక్కడ మనం గమనించినట్లయితే ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. ఈ ప్రపంచము గమనించినట్లయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకొనచ్చు. అయితే ఇక మీదట మనము ఈ లోకమునకు సంబంధించిన వారం కాదు. ఈ లోకమునకు సంబంధించిన వారము కాదు. మన పౌరస్థితి పరలోకములో ఉంది. ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు కదా. ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు. మన స్థానం మారిపోయింది, మన బ్రతుకు మారిపోయింది. ఆయనతో కూడా మనల్ని లేపాడు కదా. పాతి పెట్టబడినటువంటి మనల్ని లేపాడు. లేపిన దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారము కావు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం, మరియు వాటి యందు మనము నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము అని చెప్పి చూస్తాం. దేవుడు మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత క్రీస్తు యేసునందు సృజింపబడిన వారముగా మనమున్నాం కదా. ఇప్పుడు మన నిర్జీవమైన జీవితము పోయింది. మన పాత పౌర సత్వము పోయింది. ఒక నూతనమైన సృష్టిగా ఉన్నాం కదా. ఇక్కడ గమనించినట్లయితే ఆదామును దేవుడు సృజించినప్పుడు ఏ విధంగా ఉన్నాడో అదే రీతిగా మనము కూడా ఉన్నాం. అందుకే అంటాడు కదా, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం అంటాడు, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో క్రొత్తవాయను అని చెప్పి. ప్రియమైన వారలారా, దేవుడు కరుణాసంపన్నుడై ఉండి తన మహాప్రేమ చేత మనల్ని కాచి కాపాడిన దేవుణ్ణి, మన దైవోగ్రతకు పాత్రులమైనటువంటి మనల్ని తప్పించేందుకు ఆయన మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం.
అంత మాత్రమే కాదు, తన మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా బ్రతికించాడు. తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో పాటు కూర్చుండబెట్టాడు. అందుకు మనం స్తుతించవలసిన వారము కావడం. అంత మాత్రమే కాదు, తన మహాప్రేమ చేత క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారముగా మనం ఉన్నాం. అందును బట్టి మనం ఆయన స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం కదా. కాబట్టి మనము ఎలా ఆయన మనం స్తుతించాలి అంటే, ప్రభువా నీకు వందనాలు నాయన, నీవు మా ఎడల చూపిన ఆ మహాప్రేమకై నీకు వందనాలు. నీవు చూపిన ప్రేమ ద్వారా మేము నూతన జీవం పొందుకున్నాం, అందుకు నీకు స్తోత్రం. నూతన పౌరసత్వాన్ని పొందుకోవడానికి నీవు దయచేసినందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నూతన సృష్టిగా చేయబడ్డాం, అందుకు నిన్ను స్తుతిస్తుంటున్నాం నాయన. నూతనమైన వ్యక్తులుగా జీవించే కృపను మాకు దయచేసినందుకే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన అని మనము ఆయన స్తుతించవలసిన వారం కావటం. దేవుడు కరుణాసంపన్నుడుగా ఉండి మన ఎడల తన మహాప్రేమ చేత కృప చూపించినటువంటి దేవుణ్ణి మనము ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, మేము నమ్మతగని వారము తండ్రి. మీరు మా ఎడల చూపినటువంటి ఆ మహాప్రేమ చేత మీరు కరుణాసంపన్నుడై ఉండి, కనికరము కలిగిన దేవుడవై ఉండి, మా ఎడల చూపినటువంటి ఆ మహాప్రేమ చేత, ఆ కృప చేత మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించేందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవానికి వందనాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగున్నైనా మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.